రెండు వేల ఇరవై ఐదు NEET రిజల్ట్స్ వచ్చినాయి. ఆల్ ఇండియా ర్యాంక్స్ రిలీజ్ అయినాక ఎంతోమంది విద్యార్థులకు మాకు సీట్లు వస్తాయనే ఒక నమ్మకం కలిగి సంతోషంలో ఉన్నారు. అయితే ఇక్కడ పోయినసారి ఏంటంటే పేపర్ లీక్ అయిందని చెప్పేసి కట్ ఆఫ్ పెరిగింది, చాలా పెరిగింది. కట్ ఆఫ్ పెరిగి ఎంతోమంది పిల్లలకు సీట్లు రాలే. అప్పుడు పేపర్ లీక్ అయిందని సెవెన్ ట్వంటీకి సెవెన్ ట్వంటీ ఇట్లా సెవెంటీ ఎయిటీ మెంబర్స్కి వచ్చినాయి. సెవెన్ వన్ నైన్ కూడా ఇట్లా చాలా మందికి వచ్చినాయి. అట్లా చూస్తే సెవెన్ హండ్రెడ్ పైన కొన్ని వందల మందికి వచ్చింది ర్యాంకు. అయితే ఈసారి ఏం చేసిర్రంటే పేపర్ చాలా టఫ్ ఇచ్చిర్రు. టఫ్ ఇచ్చేసరికి ఏమైందంటే, టఫ్ అంటే పోయినసారితోని ఈసారి కంపేర్ చేసుకుంటే hundred to one fifty marks difference వచ్చింది. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క తీరుగా ఉన్నది. ఇప్పుడు ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు కట్ ఆఫ్ తగ్గింది, అంటే పోయినసారితో కంపేర్ చేసుకుంటే. ఆంధ్రలో ఒకలాగా వచ్చింది, ఇంకా మహారాష్ట్రలో ఒకలాగా వచ్చింది. కాకపోతే ఈసారి ఇక్కడ ఏంటంటే పంచాయతీ, అసలు పంచాయతీ ఏంటంటే లోకల్ నాన్ లోకల్. ఈ లోకల్ నాన్ లోకల్, లోకల్ అంటే ఇప్పుడు నాన్ లోకల్ కింద అంటే ఇప్పుడు వేరే స్టేట్లకు వెళ్ళినామనుకో, వేరే నేషనల్ పూల్ ఉంటుంది. నేషనల్ పూల్ అంటే ఇప్పుడు వేరే రాష్ట్రానికి పోతే మనకు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అక్కడ అవకాశం ఉంటుంది. అంటే ప్రతి స్టేట్లో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా అదర్ స్టేట్స్కి ఇవ్వాలి. అది అది మామూలుగా నడుస్తూనే ఉన్నది. అయితే ఇక్కడ మన దగ్గర పంచాయతీ ఏంటంటే ఆంధ్ర తెలంగాణ. ఆంధ్ర తెలంగాణ ఏర్పడ్డాక తర్వాత కొంతమంది ఇక్కడ సెటిల్ అయిపోయారు, కొంతమంది ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాలో సెటిల్ అయ్యారు ఉద్యోగరీత్యా కొంతమంది. అయితే కొంతమంది ఇక్కడ చదువుకుంటున్నారు, ఆంధ్ర వాళ్ళు చదువుకుంటున్నారు, తెలంగాణ వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ చదువుకున్నారు. తెలంగాణ వాళ్ళు ఇక్కడనే ఇంటర్లో జాయిన్ అయ్యారు, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నారు, NEET కూడా ఇక్కడనే రాసిర్రు, సరిపోయింది. ఆంధ్ర వాళ్ళు ఏం చేసిర్రు అంటే కొంతమంది ఇంటర్ ఇంటర్ తీసుకుపోయి విజయవాడలో చదివిపించారు. ఏంటంటే అక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది, తెలంగాణలో ఎడ్యుకేషన్ బాగలేదు, తెలంగాణ వ్యవస్థ బాగలేదని తెలంగాణ వ్యవస్థ మీద ఎడ్యుకే విద్యా వ్యవస్థ మీద నమ్మకం లేక పోయి విజయవాడలో చదివిపించారు. చదివిపించినాక అక్కడ అందరికీ దాదాపు అందరికీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పైన మార్కులు వచ్చినాయి అక్కడ అందరికీ. అక్కడ ఏమైందంటే తెలంగాణతో కంపేర్ చేసుకుంటే అక్కడ కట్ ఆఫ్ పెరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు ఇదే అదనంగా చూసుకొని ఇప్పుడు ఏమంటున్నారంటే మేము టెన్త్ వరకు తెలంగాణలో చదివినాం, ఇంటర్ ఒకటి ఇక్కడ చదివినాం కాబట్టి మమ్మల్ని తెలంగాణ కింద లోకల్ కిందనే తీసుకోవాలి అనేది ఒకటి పంచాయతీ షురూ చేసిరాళ్ళు. ఒక కోట్ల కేసులు వేయడం ఇట్లాంటివి చేస్తారు. అయితే NEET అనేది ఆల్ ఇండియా లెవెల్లో ఎగ్జామ్ జరుగుతుంది. ఎక్కడైతే NEET రాస్తారో అక్కడ లోకల్ అయిపోతారు. నువ్వు ఏ స్టేట్లో ఒకవేళ ఎంబీబీఎస్ వచ్చినాక నీకు అదర్ స్టేట్లో ఎంబీబీఎస్ చేస్తే పీజీ కూడా అక్కడనే చేయాలి, అక్కడనే లోకల్ అవుతావు. మళ్ళీ వేరే స్టేట్లో చేస్తా అంటే వేరే స్టేట్ మళ్ళీ నాన్ లోకల్ కిందికి వస్తావు. నీట్లో ఏమేమైతే రూల్స్ ఉన్నాయో అవే రూల్స్ వర్తిస్తాయి, ఇక్కడ కూడా అవే రూల్స్ వర్తిస్తాయి. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, మేము తెలంగాణ టెన్త్ వరకు అక్కడనే చదివినాము, మా మా గురించి కూడా ఆలోచించాలి అని తీయగా తేనె పూసినట్టుగా కొంతమంది మాట్లాడుతారు, కొంతమంది కేసులు వేస్తారు. మీరు ఎంత తీయగా మాట్లాడినా ఇక్కడ ఇక్కడ ఏంటంటే కట్ ఆఫ్ తగ్గిందని చెప్పేసి ఇట్లా అంటారు. అదే కట్ ఆఫ్ ఆంధ్రాల మార్కులు అందరికీ తక్కువ వచ్చి ఉంటే తెలంగాణ వాళ్ళని మరి అక్కడ లోకల్గా పరిగణిస్తారా? పరిగణించరు. ఇది ఏంటంటే ఇది ఒక కుట్ర.
అంటే ఎంట్ల ఆలోచన చూడు, తెలంగాణ ఆంధ్ర విడిపోయింది కూడా నీళ్లు, నిధులు, నియామకాలు వీటి వల్లనే, ఇటువంటి వాటి వల్లనే పెద్ద యుద్ధంలాగా జరిగి తెలంగాణ ఏర్పడ్డది. ఏర్పడ్డాక కూడా మళ్ళా మేము తెలంగాణ లోకల్ అనే నినాదం తీసుకురావద్దు. ఎందుకంటే మీరు ఇక్కడ నుంచి ఈ వ్యవస్థ మీద నమ్మకం లేక మీరు విజయవాడ, వైజాగ్ అక్కడ పోయి చదువుకున్నారు కాబట్టి అక్కడనే లోకల్ అవుతారు. మళ్ళీ వచ్చేసి మేము తెలంగాణ, మేము ఇక్కడనే తెలంగాణ లోకల్ అవుతాం అనేది అది మీ యొక్క అపోహ. మీరు అటువంటి నమ్మకాలు పెట్టుకోకండి. అది ఏ ఏ మీరు ఏ హైకోర్టు పోయినా హైకోర్టు కూడా ఏం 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 పరిగణనలోకి తీసుకుంటుందంటే నీట్ రూల్స్ ఏంది, ఎగ్జామ్ ఎక్కడ ఏ స్టేట్లో రాస్తే ఆ స్టేట్కే లోకల్గా నీట్ రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారమే హైకోర్టు అయినా ఏ కోర్టు అయినా జడ్జిమెంట్ ఇస్తుంది. లాస్ట్ టైం కూడా ఈ ఇయర్ కూడా కొంతమంది మాకు కరెంటు పోయింది, మాకు రీ ఎగ్జామ్ పెట్టాలి అని చెప్పేసి మధ్యప్రదేశ్లో ఎక్కడ వేసిర్రు. వేస్తే మీ ఒక్కరి కోసం ఇంతమంది ఈ రూల్స్ మార్చామని చెప్పేసి కొట్టేసిర్రు. సేమ్ ఇది కూడా అట్లనే. ఎవరెవరైతే విద్యార్థులు ఉన్నారో చాలామంది మీరు ఇటువంటి ఆశలు పెట్టుకుంటారు కదా, మీరు పోయి ఆంధ్ర వాళ్ళు ఇక్కడ తెలంగాణలో కొద్ది రోజులుండి మళ్ళీ ఆంధ్రలో చదువుకొని మేము మళ్ళీ తెలంగాణనే, మేము తెలంగాణ లోకల్ అని మీరు ఎవరైతే అని అనుకుంటారో అట్లాంటి ఆశలు పెట్టుకోకండి. ఎందుకంటే మీరు ఎక్కడైతే చదివిర్రో ఆ ప్రెమిసెస్లో, ఆ పరిసరాలలో, ఆ కాంపిటీషన్ పరిధిలో చదివిర్రో మీరు అక్కడికే లోకల్ అవుతారు, ఇక్కడ లోకల్ గారు. మీరు ఇక మీరు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ లోకల్ అని మీరు ఇక్కడ జాయిన్ అయితే ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే యాజ్ పర్ నీట్ రూల్స్ ఎట్లున్నాయో ఆ రూల్స్ ప్రకారమే హైకోర్టు జడ్జిమెంట్ అయినా ఏదైనా వాళ్ళు అదే అదే పరిగణనలోకి తీసుకుంటారు. ఏ ప్రభుత్వం కూడా యాక్సెప్ట్ చేయదు. నీట్ ఎక్కడ రాస్తే అక్కడనే లోకల్. అర్థమైందా? ఇది అర్థం చేసుకోరు. దీని మీద క్లారిటీగా ఉండండి. చాలామంది కేసులు వేసి గొడవలు తెలంగాణలో కూడా ఇప్పుడు తెలంగాణ నీట్ రాసిన విద్యార్థుల పిల్లల తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం వాళ్ళు ఏం ఆందోళన చెందుతున్నారంటే మీరు ఆంధ్ర వాళ్ళని ఇక్కడ ఏమైనా యాక్సెప్ట్ చేస్తారా, చేస్తే మా పిల్లల భవిష్యత్తు ఏంది అనే ఒక ఆందోళనలో ఉన్నారు. అయితే అటువంటిది ఏమీ జరగదు. అటువంటిది జరిగితే అందరూ ఉద్యమంలాగా ఫైట్ చేయవచ్చు. మీరు మీరందరూ మీకు మీకు అటువంటి ఉద్యమంలాగా ఫైట్ చేయాలనుకుంటే మీ నెంబర్ మాకు ఇన్బాక్స్లో పెట్టండి. అటువంటిది ఏమి జరగదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఆంధ్ర వాళ్ళు ఉన్నారో అది ఆంధ్ర వాళ్ళకే వర్తిస్తుంది. అక్కడనే రాచిరు కాబట్టి వాళ్ళు అక్కడనే లోకల్. తెలంగాణ కింద యాక్సెప్ట్ చెయ్యదు, తెలంగాణ ప్రభుత్వం చేయదు, అటు భారత ప్రభుత్వం కూడా యాక్సెప్ట్ చేయదు. నీట్కి ఏదైతే రూల్స్ ఉన్నాయో అవే రూల్స్ పాటిస్తుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎలాంటి ఆందోళన చెందొద్దు. అక్కడ ఆంధ్ర వాళ్ళు కూడా మీరు ఎలాంటి ఆశలు కూడా పెట్టుకోవద్దు తెలంగాణ మీద. ఎందుకంటే ఇది విడిపోయిన రాష్ట్రం. రాష్ట్రం విడిపోయి కూడా పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది దాటిపోయింది కాబట్టి మీరు ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు. ఇది కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఉండాలి.